శ్రీశైల మల్లికార్జున స్వామిని భక్తులు ప్రేమగా చెవిటి మల్లయ్య అని పిలుస్తారు. దీనికి ఒక భక్తిపరమైన కథ కారణం. ఒకసారి ఒక వృద్ధ భక్తుడు ఉండేవాడు. వయసు పెరిగి చెవులు వినపడకపోయినా ప్రతిరోజు భక్తితో మల్లయ్యను పూజించేవాడు. అయితే ఇదంతా చూస్తున్న ఒక వ్యక్తి అతనితో ఇలా అంటాడు, నీ మల్లయ్య వింటాడా? ఇంతగా పూజలు చేస్తున్నావు, నీ వల్ల పిలిచినా స్పందించడు, చెవిటివాడేమో అని అంటాడు. అప్పుడు వృద్ధుడు బాధపడినా భక్తి మాత్రం వదల్లేదు. ఆ రాత్రి స్వామి అతని కలలో ప్రత్యక్షమవుతాడు. ఆయన మృదువుగా అతనితో ఇలా అంటాడు, నాన్నా, నేను చెవిటినైతే నీ మనసులో భక్తిని ఎలా విన్నాను? నా పేరేమైనా పిలవచ్చు, భక్తితో పిలిచిన ప్రతి మాట నాకు ప్రీతికరం అని అంటాడు. అప్పటి నుంచి స్వామిని చెవిటి మల్లయ్య అని ప్రేమగా పిలవడం మొదలైంది. దీనితో మనకు తెలిసేది, దేవుడు మన మాటల కన్నా మన మనసులో వినడంలో శ్రేష్ఠుడు. ఆ భక్తి ఉన్నంత వరకు ఏ రూపంలో పిలిచినా స్వామి సమాధానం తప్పక చెప్తాడు.